కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Aadhan special story. ఊహకందని నేరాలు, చరిత్రలో దాచిన నిజాలు, అంతు చిక్కని రహస్యాలు. సబ్జెక్ట్ ఏదైనా వివరంగా, విశ్లేషణాత్మకంగా అందిస్తా.
पूरी खाली थी, मेरा पति साइड में था, एक इंसान आया, उसने उसको गोली मार दी।
जो भी अभी इंसिडेंट हुआ उसने हमारे पूरे दिल को, हमारी पूरी आत्मा को झकझोर करके रख दिया है।
Welcome to Pakistan.
Where are you from, sir?
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఏప్రిల్ 22న పహల్గామ్లో జరిగిన టెర్రర్ అటాక్లో 26 మంది టూరిస్టులు మరణించారు.
पूरी खाली थी, मेरा पति साइड में था, एक इंसान आया, उसने उसको गोली मार दी।
ఈ అటాక్ తర్వాత జరిగినటువంటి పరిణామాలేంటో మీ అందరికీ తెలుసు. Operation Sindoor గురించి చాలా బాగా తెలుసు. ఈ ఆపరేషన్ సింధూర్లో కొన్ని భయంకరమైన నిజాలు బయటకు వచ్చాయి. అందులో పహల్గామ్ అటాక్కి పరోక్షంగా కారణం ఒక ఇండియన్, ఒక ఇండియన్ విమెన్, ఒక Indian YouTuber, ఒక ఇండియన్ వ్లాగర్. ఎస్, jyoti malhotra గురించి నేను చెప్పబోతున్నాను. Jyoti Malhotra ని ఈ పహల్గామ్ అటాక్కి దారి చూపించింది. ఇది నేను చెప్తుంది కాదు, డైరెక్ట్గా ఇండియన్ పోలీస్ చెప్తున్నారు. అసలేంటి, ఏం జరిగింది, ఆమెకు పాకిస్తాన్కి ఉన్న సంబంధం ఏంటి, ఒక ఇండియన్ అయి ఉండి పాకిస్తాన్కి ఎలా సపోర్ట్ చేసింది, ఒక స్పైగా ఎలా మారింది, భయంకరమైన నిజాలు ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. జస్ట్ మాటలు కాదు, విత్ ప్రూఫ్స్ నేను మీకు చూపించబోతున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Jyoti Malhotra హర్యానాలోని హిసారే అనే ప్రాంతానికి చెందినటువంటి ఒక విమెన్. యాక్చువల్లీ కోవిడ్కి ముందు ఆమె ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, ఢిల్లీలో పనిచేస్తూ ఉండేది. దాదాపు ఒక 25 lakhs package అనుకుంటా. సో ఆమె 2020 కోవిడ్లో తన జాబ్ పోయిన తర్వాత తిరిగి తన సొంత ప్రాంతానికి వచ్చింది, హర్యానాలోని హిసారే అనే ప్రాంతం. అక్కడ ఒక 55 గజాల్లోనే తన ఇల్లు ఉంటుంది. అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట. సో అంతకుముందు తనకి మంచి ప్యాకేజ్తో శాలరీ ఉండేది. But all of a sudden Covid వచ్చి తన పరిస్థితి పూర్తిగా చిన్న భిన్నం అయిపోయింది. ఆ టైంలో తను ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వ్లాగింగ్ని స్టార్ట్ చేసింది. అది తనకు హాబీగా మారిపోయింది. అక్కడి నుంచి వచ్చిన డబ్బులతోనే తన కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చింది. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ 2023లో తనకి పాకిస్తాన్కి వెళ్ళాలి అన్న ఆశ పుట్టింది. అక్కడే కథ మొత్తం మారిపోయింది. ఇక్కడే నేను మీకు ప్రూఫ్స్తో సహా చూపించబోతున్నాను పహల్గామ్ అటాక్కి తనకి ఎలాంటి సంబంధం ఉంది అనే డౌట్ రేజ్ అయి ఉంటుంది కదా, ఇక్కడి నుంచే అసలు కథ మొదలవుతుందన్నమాట. 2023లో Jyoti Malhotra పాకిస్తాన్కి వెళ్ళాలి అని డిసైడ్ అయింది. దానికోసం వీసా అప్లై చేయడానికి ఢిల్లీలో ఉన్నటువంటి పాకిస్తాన్ హై కమిషన్ ఆఫీస్కి వెళ్ళింది. అక్కడ తనకి ఎహసార్ ఉర్ రహీం అలియాస్ డానిష్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ఆ వ్యక్తి తనకు వీసా వచ్చేలా చేశాడు. రావటమే కాదు, ఇప్పించటమే కాదు, 2023లో తనని పాకిస్తాన్కి కూడా తీసుకెళ్లాడు ఈ డానిష్. పాకిస్తాన్కి తీసుకెళ్లి అక్కడ కొంతమందితో తనకి పరిచయం కూడా చేపించాడు. అలీ ఎహవాన్, రానా షహబాజ్ 2023లో Jyoti Malhotra పాకిస్తాన్కి వెళ్ళినప్పుడు వీళ్ళతో తనకి పరిచయం కూడా ఏర్పడింది. అక్కడ తను ఒక వీడియో కూడా చేసింది. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు పాకిస్తాన్కి వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఒక వీడియో కూడా చేసింది. అది Lahore is cultural heart of Pakistan. తన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటుంది. Travel with JO అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, దాంట్లో ఈ వీడియో కూడా ఉంది. ఈ వీడియోలో పాకిస్తాన్ని హైలైట్ చేస్తూ, పాకిస్తాన్ని మెచ్చుకోలుగా మాట్లాడుతూ వీడియో చేసింది అనమాట. అంటే ఎవరైనా వీడియో చూస్తే కొంతలో కొంత ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. సో తను ఆల్రెడీ ఇన్ఫ్లుయెన్సర్ కదా, సో అలా పాకిస్తాన్కి సంబంధించిన వీడియోస్ చేస్తూ వచ్చింది. అంతేకాదు, 2024లో ఇదే దానిష్తో కలిసి ఇదే ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ ఆఫీస్లో ఇఫ్తార్ విందులో కూడా పాల్గొంది. ఇఫ్తార్ పార్టీలో ఆమె పాల్గొంది. అక్కడ ఆ వీడియో కూడా చాలా వైరల్ అయింది. అంతేకాదు, ఇదే డానిష్తో కలిసి, ఈ పాకిస్తాన్కి చెందినటువంటి వ్యక్తి ఈ డానిష్తో కలిసి బాలీకి కూడా వెళ్ళింది. సో ఇక్కడే మీకు అర్థమైపోతూ ఉంటుంది డానిష్తో తనకి ఎలాంటి క్లోజ్ రిలేషన్షిప్ ఉంది అనేది. ఇక్కడ డానిష్ జ్యోతిని ఇన్ఫ్లుయెన్స్ చేశాడా, జ్యోతి అవసరం కోసం డానిష్తో అలా ముందుకెళ్ళిందా అనే విషయం విచారణలో తెలుస్తుంది. కానీ బట్ ఏది ఏమైనా ఇక్కడే చాలా తప్పులు జరిగిపోయాయి. డానిష్ ఆల్రెడీ పాకిస్తాన్కి స్పైగా పనిచేస్తున్నాడు. ఈ విషయం రీసెంట్ ఆపరేషన్ సింధూర్లో తేలటంతో అతన్ని ఢిల్లీ హై కమిషన్ ఆఫీస్ నుంచి బహిష్కరించేశారు. So present he is an ex employee. So present employee కాదు. మే 13న తనని బహిష్కరించడం కూడా జరిగింది. ఆ తర్వాతే మే 16న jyoti malhotra గురించి కూడా తెలిసింది. సో ఇక్కడ ఒక లింక్ ఉంది. ఏంటి అంటే ఇదే jyoti malhotra పాకిస్తాన్తో లింక్ ఏర్పడిన తర్వాత, పరిచయాలు ఏర్పడి పాకిస్తాన్కి వెళ్తూ వస్తూ ఎన్నో వీడియోస్ చేసిన తర్వాత రీసెంట్గా జనవరి 2025లో పహల్గామ్కి కూడా వెళ్ళింది.
ఎక్కడైతే Pahalgam Terror Attack జరిగిందో అక్కడ తను వీడియోస్ చేసింది. ఇంచ్ బై ఇంచ్ ప్రతి ఒక్క మూమెంట్, ప్రతి ఒక్క ప్లేస్ అక్కడ కనిపిస్తోంది ఆ వీడియోలో. సో ఇక్కడ అర్థమవుతుంది ఏంటి అని అంటే, ఈ Pahalgam Attack జరగటానికి సరిగ్గా 3 నెలల ముందు ఈ jyoti malhotra ఎవరితో అయితే పాకిస్తాన్తో రిలేషన్ పెట్టుకుందో ఆమె అక్కడికి ఎందుకు వెళ్ళింది? తను ఏ వీడియో అయితే చూపించిందో అదే స్పాట్లో టెర్రర్ అటాక్ ఎలా జరిగింది? సో jyoti malhotra అక్కడ ఉన్నటువంటి సీక్రెట్స్ని పాకిస్తాన్కి చేరవేసింది అనేది ఇప్పుడు పోలీసులు చెప్తున్నారు. ఎఫ్ఐఆర్లో అదే ఫైల్ చేశారు. The resistant front terror attack కి బాధ్యత వహించింది. సో the resistant front కి ఈమె ఇన్ఫర్మేషన్ లీక్ చేసింది అనేది ఇప్పుడు పోలీసులు చెప్తున్నమాట. ఎఫ్ఐఆర్ అలాగే ఫైల్ చేశారు కూడా. సో ఇంతేనా? జస్ట్ పహల్గామ్కి వెళ్ళొచ్చినంత మాత్రాన తన పైన ఆరోపణ చేసేస్తారా? పాకిస్తాన్కి వెళ్ళొచ్చినంత మాత్రాన ఆరోపణ చేస్తారా? ఏ ఇఫ్తార్ పార్టీలో పాల్గొనొద్దా అని అనేవాళ్ళు కూడా ఉంటారేమో. ఇంకా నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను. ఈ డానిష్ ఎవరైతే ఉన్నారో ఇతను పాకిస్తాన్ స్పై, ఐఎస్ఐతో ఇతనికి లింక్స్ ఉన్నాయి అని తేలింది. సో ఈ వ్యక్తి పేరుని తన ఫోన్లో ఎప్పుడైతే జ్యోతి మల్హోత్రాని మే 16న తన సొంత నివాసంలో హర్యానాలోని హిసారే అనే ప్రాంతంలో ఉన్నటువంటి తన సొంత ఇంట్లో నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్లారో అప్పుడు తన మొబైల్ని, తన ల్యాప్టాప్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడు తన మొబైల్లో ఈ వ్యక్తి పేరు ఒక ఫేక్ నేమ్తో సేవ్ చేసుకొని ఉంది. ఆ పేరు Jat Randhawa. Just not only Danish పేరు, పాకిస్తాన్కి సంబంధించినటువంటి చాలా మంది పేర్లను ఫేక్ నేమ్స్తో సేవ్ చేసుకుంది. ఇంకొక విషయం కూడా చెప్తా. పాకిస్తాన్ వాళ్ళు ఈ మధ్య కాలంలో back to back train attacks చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా నేను గతంలో ఒక వీడియో చేశాను. ఎలా అటాక్స్ చేస్తున్నారు, ఎలా స్లీపర్ సెల్స్ని వాళ్ళు మూవ్ చేస్తున్నారు ఏంటి అనే దానికి సంబంధించి ఒక వీడియో చేశాను. సో వీళ్ళు ఈ స్లీపర్ సెల్స్తో ఎలా కాంటాక్ట్లో ఉంటున్నారు అని అంటే టెలిగ్రామ్ త్రూ కాంటాక్ట్లో ఉంటున్నారనమాట. సో ఈ టెలిగ్రామ్ త్రూనే జ్యోతి మల్హోత్రాతో కూడా డానిష్ కాంటాక్ట్లో ఉన్నాడు. వాళ్ళ మధ్య కొన్ని సంభాషణలు కూడా జరిగాయి. సో వీటన్నిటిని కూపి లాగుతున్నారు ప్రస్తుతం పోలీసులు. సో మొత్తానికైతే ప్రస్తుతం బయటకు వచ్చిన విషయం ఏంటి అని అంటే, సరిగ్గా 3 నెలల క్రితం పహల్గామ్కి వెళ్ళి వచ్చిన తర్వాత పహల్గామ్లో ఈ అటాక్ జరగటం వల్ల తనకి ఈ అటాక్కి సంబంధం ఉంది అనేది పోలీసులు చెప్తున్న మాట. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇంకా లాగుతున్నారు, చాలా విషయాలు బయటికి రాబోతున్నాయి కూడా. ఇంకొక విషయం కూడా చెప్తాను. ఈ టైంలో తను ఒక ఐఎస్ఐకి స్పైగా పనిచేస్తుంది, the resistant ఫ్రంట్కి స్పైగా పనిచేస్తుంది, పాకిస్తాన్తో జ్యోతి మల్హోత్రాకి లింక్స్ ఉన్నాయి అన్న విషయం బయటపడినప్పుడు తన విషయం తనకి సంబంధించి పూర్తిగా ఇంట్రాగేట్ చేసి కూపి లాగుతున్న సమయంలో పాకిస్తాన్కి వెళ్ళటానికి సంబంధించినటువంటి తనకి కావలసినటువంటి ఖర్చులు కానీ, తను డానిష్తో కలిసి బాలీకి వెళ్ళినప్పుడు తనకి సంబంధించిన ఖర్చులు కానీ, అలాగే పాకిస్తాన్ వాళ్ళతో కలిసి చైనాకి వెళ్ళినప్పుడు తనకి సంబంధించిన ఖర్చులు కానీ, పూర్తిగా కూడా తను ఎక్కడికి వెళ్ళాలన్నా, తను ఏం చేయాలన్నా దానికి సంబంధించి పూర్తి స్పాన్సర్షిప్ పాకిస్తాన్ నుంచే జరిగింది. తన అకౌంట్లోకి పాకిస్తాన్ నుంచే అమౌంట్ పడుతుంది. సో ఇంతకన్నా ఇంకా ఏదైనా విషయం ఉంటుందంటారా?
ఇప్పటికీ తనకి దీనికి ఎటువంటి సంబంధం లేదు, ఇది కేవలం ఆరోపణ అంటారా? అండ్ ఇంకో విషయం చెప్తాను, తను గతంలో 2023లో నరేంద్ర మోదీ హైదరాబాద్లో వందే భారత్ ట్రైన్ని వర్చువల్గా లాంచ్ చేశారు, గుర్తుందా మీకు? సో ఆ టైంలో తను హైదరాబాద్ కూడా వచ్చింది.
दोस्तों, हम लोग हैं अभी सिकंदराबाद रेलवे स्टेशन।
ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు $1 మిలియన్ క్వశ్చన్ లాగా మారిపోయింది అనమాట. ఎందుకు హైదరాబాద్కి వచ్చింది? హైదరాబాద్తో కూడా తనకి ఏమైనా లింక్ ఉందా? హైదరాబాద్లో పాకిస్తానీస్ ఉన్నారా? వాళ్ళ కోసమే వచ్చిందా? లేదంటే వందే భారత్ ట్రైన్ ఎక్స్ప్లోర్ చేయడానికే వచ్చిందా? ఇది ఇండైరెక్ట్లీ పాకిస్తాన్కి చేరవేసే ప్రయత్నమా? ఏం జరిగింది అనేది ఇప్పుడు కూపి లాగుతున్నారు. అంతేకాదు, తను పూణేకి కూడా వెళ్ళింది. పూణేలో కొంతమంది ట్రావెల్ బ్లాగర్స్తో కూడా తను కలిసి పనిచేసింది అక్కడ. సో ఇప్పుడు వాళ్ళని కూడా అరెస్ట్ చేసి తనకు సంబంధించి ఇంట్రాగేట్ చేస్తున్నారు. సో ఏది ఏమైనా ఒక ఇండియన్ అయ్యుండి, ఇండియన్ ఉమెన్ అయ్యుండి, ఇండియన్ కంపెనీస్కి పనిచేసి, ఇండియన్ బ్లాగర్గా పేరు తెచ్చుకొని ఒక పాకిస్తానీకి పనిచేయటం అనేది చాలా తప్పు. తనకి పహల్గామ్ అటాక్తో డైరెక్ట్ కాంటాక్ట్ లేకపోయి ఉండొచ్చు, బట్ ఇండైరెక్ట్లీ పాకిస్తాన్కి తను సపోర్ట్ చేసింది. పహల్గామ్ తో ఎలాంటి లింక్స్ ఉన్నాయి అనేది త్వరలో అయితే బయటపడబోతుంది. కానీ jyoti malhotra మాత్రం డెఫినెట్గా పాకిస్తాన్తో పనిచేసింది, పాకిస్తాన్ ఐఎస్ఐతో తనకి లింక్స్ ఉన్నాయి అనేది మాత్రం బయటపడుతుంది. ఎందుకు అనంటే డానిష్ అనే వ్యక్తితో జ్యోతికి కాంటాక్ట్ ఉంది, డానిష్కి ఐఎస్ఐతో లింక్స్ ఉన్నాయి. సో ఇండైరెక్ట్లీ జ్యోతి కూడా వాళ్ళకి పనిచేసింది. మైట్ బి తనని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉంటారు, ఒకవేళ తను డబ్బుల కోసం ఆశపడి ఉంటుంది కావచ్చు, కానీ తను ఏదేమైనా దేశానికి నమ్మక ద్రోహం అయితే చేసింది అనేది మాత్రం తెలుస్తుంది. సో త్వరలో పూర్తి కూపీలాగి పూర్తి ఆధారాలతో హర్యానా పోలీసులు జ్యోతి మల్హోత్రాకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేయబోతున్నారు. బట్ ఇప్పటి వరకు పోలీసులు బయటపెట్టిన విషయాలే ఇవన్నీ కూడా. తన ల్యాప్టాప్ కానీ తన ఫోన్ కానీ కలెక్ట్ చేసుకొని తన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ లాగినప్పుడు తన బ్యాంక్ అకౌంట్స్లోకి వచ్చి చేరినటువంటి డబ్బుల విషయాలను కానీ, పాకిస్తాన్ నుంచి ఎలా వచ్చాయి, ఏ టైంలో వచ్చాయి, అండ్ తనకి పాకిస్తాన్ వీసా ఎలా వచ్చింది, పాకిస్తాన్కి ఎన్నిసార్లు వెళ్ళింది, లాహోర్కి ఎన్నిసార్లు వెళ్ళింది, అండ్ డానిష్తో తనకున్న రిలేషన్ ఎలాంటిది, తనతో కలిసి ఎక్కడెక్కడ తిరిగింది ఏంటి అనే పూర్తి కూపీ లాగి వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ నేను మీకు చెప్తున్నాను. సో ఇదంతా విన్న తర్వాత తను డబ్బు కోసం పనిచేసిందా, ఇన్ఫ్లుయెన్స్ అయిందా అనే విషయం పక్కన పెడితే తను చేసింది మాత్రం తప్పు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో మీరేమనుకుంటున్నారు? అండ్ నేను ఇంకొక మాట కూడా చెప్తాను, మీ చుట్టూ ఉన్న వాళ్ళని కాస్త గమనించండి. ఎవరు మీ చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ మంచి వాళ్ళే కనిపిస్తూ ఉంటారు కావచ్చు, అండ్ వాళ్ళలో ఎవరు టెర్రరిస్టులు, వాళ్ళలో ఎవరు పాకిస్తాన్కి పనిచేస్తున్నారు, వాళ్ళలో ఎవరు ఏంటి అనే విషయం మీకు తెలియకపోయి ఉండొచ్చు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కాస్త జాగ్రత్త వహించాలి. సో జ్యోతి డానిష్తో సంబంధం ఉన్న jyoti malhotra ఎలా అయితే ఇప్పుడు బయటపడిందో, జ్యోతి మల్హోత్రాతో ఉన్న కాంటాక్ట్లో ఉన్న మరో 5గురిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అసలు వాళ్ళకి పాకిస్తాన్కి సంబంధం ఉందో లేదో కూడా ఇంకా తెలీదు, కానీ ఇండైరెక్ట్లీ తనతో కాంటాక్ట్లో ఉన్నారని చెప్పేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే ఇప్పుడు వచ్చింది. సో కాబట్టి మీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరైనా ఉండొచ్చు. సో కాబట్టి కొంచెం జాగ్రత్త వహించడం అనేది ఇలాంటి పరిస్థితుల్లో చాలా చాలా ముఖ్యం. So be careful. And మీరు ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటి అండ్ jyoti malhotra గురించి మీరేమనుకుంటున్నారు ఖచ్చితంగా కామెంట్ చేయండి.